బుట్టాయిగూడెం మండల కేంద్రంలో tdp పార్టీ ఆఫీసులో ప్రచార ప్రణాళికల మీటింగ్ అనంతరం మండలంలోని విద్యారోహిణి డిజిటల్ స్కూల్లో ప్రచారం Polavaram M L A Chirri Balaraju, A P TRICOR chairman Polavaram T D P convener Joragam Srinivasulu, M L C observer Puchakayala Vijay ప్రారంభించారు. ఇక అదేవిధంగా ఎమ్మెల్యే బాలరాజు స్కూల్ అధ్యాపకులతో మాట్లాడుతూ, మీరు అత్యంత మేధస్సు కలిగిన గ్రాడ్యుయేటెట్లు, మీకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టింది, ఏ విధంగా సిపిఎస్ రద్దు లాంటి ప్రచారాలు చేసింది చూశారు. ఇక ఆరు నెలల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంత నిబద్ధంగా అభివృద్ధి చేస్తుంది చూస్తున్నారు. ఇక కాబట్టి మన ప్రభుత్వం నిర్ణయం చేసిన ఉమ్మడి గోదావరి జిల్లాల అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ రాజశేఖర్ వన్నవ నెంబర్ను మీ పేరు ముందు కూడా వ్రాసి మీ అమూల్యమైన ఓటును వినియోగించి అత్యంత ఓటు మెజారిటీ ఇవ్వాలని కోరారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా నియోజకవర్గ మండల గ్రామ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు బూతుల వారీగా, మండలాల వారీగా కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఏదైతే అనేక అవస్థలు పడ్డటువంటి గ్రాడ్యుయేట్ కానీ ఉద్యోగస్తులు కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమి ఓటు వేయాలని ఈరోజు ఆతృతతో ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎప్పుడైతే జీతాలు పడతాయో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉండి ఈరోజు ముప్పై ఒకటో తారీఖున ఖచ్చితంగా తమ అకౌంట్లో జీతాలు పడేటువంటి కార్యక్రమం ఎన్డీఏ కూటమి చేస్తుంది. అలాగే డిఎస్సి, మెగా డిఎస్సి గెలిచిన తర్వాత వెంటనే chandrababu నాయుడు గారి మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టడం, అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని మాట ఇవ్వటం, అలాగే ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళటం ఈరోజు ఎన్డీఏ కూటమి మాత్రమే సాధ్యం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ ఆరు నెలల్లో మన రాష్ట్రాన్ని ఎంతో సస్యశ్యామలంగా తీర్చే విధంగా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. తప్పకుండా ఉద్యోగాలు ఉద్యోగ అవస్థల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గ్రాడ్యుయేట్ ఎన్నికల్ని ఎన్నికల్లో ఖచ్చితంగా మనకి సంబంధించి పేరాబత్తుల రాజశేఖరం గారికి తప్పకుండా ఓటు వేసి మనందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. స్కూల్స్కి అలాగే గ్రాడ్యుయేట్ దగ్గరికి వెళ్ళి మా మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేయండి అని అడగడం జరుగుతుంది. తప్పకుండా మా నియోజకవర్గం నుంచి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మంచి మెజార్టీ ఇస్తామని మేము తెలియజేస్తున్నాం. అలాగే మేము మాటలు కాదు చేతలు చేసేటువంటి ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. గెలిచిన వెంటనే ఏదైతే మేము ఇప్పుడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఇస్తున్నటువంటి మాటల్ని తప్పకుండా నిలబెట్టుకుంటాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది కనుక తప్పకుండా మన ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజశేఖరం గారిని మీ అందరూ కూడా ఆశీర్వదించి భారీ మెజార్టీతో నెగ్గించాలని మరొకసారి మీ అందరిని కూడా కోరి ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాం.